హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. ఈరోజు వీడియోలో పప్పు ఆకుతోటే మామిడికాయ వేసి పప్పు చూపిస్తానండి. అన్నంలోకి చపాతీలోకి చాలా రుచిగా ఉంటుంది కూర. ఇది ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చూడండి, పప్పు ఆకండి. నాకు ఇది వాళ్ళు పప్పు ఆకు అని చెప్పి ఇచ్చారు. ఈ ఆకు కూర పేరేందో తెలియదండి, మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ ఆకుని నీట్గా ఒలిసేసుకోండి. కొంచెం పురుగు పట్టి ఉండే ఆకు అవి తీసేసుకొని లేత కాడలు వేసుకోండి. ఇలా ముదురు కాడలన్నీ పడేసేయండి. ఈ ఆకుని నీట్గా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. నేను కుక్కర్ గిన్నెలో పప్పు చేస్తున్నానండి. మీకు ఎంత అవసరమో అంత పెసరపప్పు తీసుకోండి. నేను ముప్పావు టీ గ్లాస్ తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని నీళ్ళన్నీ వంచేసాను. మీకు టైం ఉంటే పది నిమిషాలు నానబెట్టుకోవచ్చు. అలాగే ఒక గ్లాస్ నిండా నీళ్ళు పోసానండి పెసరపప్పులో. ఇప్పుడు ఈ ఆకంతా పెట్టేసుకోండి. కడిగిన ఆకంతా నీట్గా ఇలా వేసేసుకొని ఒక మూడు పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలు చేసేసుకోండి. కొంచెం కారం తక్కువగానే ఉన్నాయి. చూడండి, ఒక ఆనియన్లో కొంచెం పోపు పక్కన పెట్టుకొని కొరమ ఆనియన్ ముక్కలన్నీ వేసాను. అలాగే రెండు టమోటాలు ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకున్నాను. మామిడికాయ అండి, సగం మామిడికాయ వేస్తున్నాను, బాగా పుల్లగా ఉంది కాబట్టి. కొంచెం పులుపు తక్కువ అయితే చిన్న మామిడికాయ వేసుకోవచ్చు. ఒక పావు స్పూన్ పసుపు వేసి ఒక టీ స్పూన్ కారం వేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు విజిల్స్ రానివ్వండి. చూడండి, విజిల్స్ వచ్చేసాయి. ఇప్పుడు బాగా కుక్కర్లో ఉండే వేడి తగ్గిన తర్వాత మూత తీసుకొని ఈ పప్పుకి రుచికి తగినంత ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో ఇలా మెత్తగా వెనిపేసుకోండి. ఎక్కడన్నా కొంచెం వాటర్ ఉంటే ఆ వాటర్ కానీ తీసేసి అప్పుడు వెనుపుకోండి, పప్పు బాగా మెత్తగా వస్తుంది. చూడండి, ఇలా వెనిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని, అలాగే ఒక పావు స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూను జీలకర్ర, కొంచెం మినపప్పు, శనగపప్పు, ఒక రెమ్మ కరివేపాకు, అలాగే కొంచెం ఆనియన్ ముక్కలు, రెండు ఎండుమిరపకాయలు ఇలా తుంచి ముక్కలు చేసి వేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా పోపు దోరగా ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఆ పోపు అంతా బాగా వేగిన తర్వాత ముందుగా మనం వెనిపి పెట్టుకున్న ఈ పప్పు ఉంది కదా, ఈ పప్పు అంతా వేసేసుకోండి. పప్పు మరీ గట్టిగా లేకుండా కొంచెం ఈ కుక్కర్ గిన్నెలో నీళ్ళు పోసుకొని పప్పులో వేసేసుకొని ఇదంతా బాగా కలిసే విధంగా పోపుని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాల సేపు పప్పును ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర తరిగేసుకొని మరొకసారి ఇలా గంటితో కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే పాకు మామిడికాయ పప్పు రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు ఇలా పెసరపప్పు మామిడికాయ వేసి పప్పు చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మీకు అందరికి కానీ చాలా బాగా నచ్చుతుందండి. మీరు ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.